Welcome to AV news. Warangal జిల్లా కేంద్రంలోని ధర్మారం ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఈరోజు పాఠశాల ప్రారంభోత్సవంలో భాగంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు సాంబయ్య మాట్లాడుతూ పాఠశాల యొక్క అభివృద్ధి పనుల గురించి, పూర్వ 10వ తరగతి విద్యార్థుల ఫలితాల గురించి, విద్యార్థులకు సంబంధించినటువంటి పాఠ్య పుస్తకాలు, స్కూల్ యూనిఫామ్లు ఈ రోజు నుండి పంపిణీ కార్యక్రమం చేస్తున్నామని, వారి యొక్క స్కూల్ పరిసర ప్రాంతాల గురించి, అలాగే పాఠశాలలో పనిచేసే తన తోటి ఉపాధ్యాయుల గురించి వారి మాటల్లో AV NEWS తో పంచుకొని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో స్కూల్ అసిస్టెంట్ జలీల్ పాల్గొన్నారు.
నేను వరంగల్ పట్టణం AV NEWS నాగరాజ్. మనము ఈరోజు ధర్మారంలో ఉన్నటువంటి వరంగల్ జిల్లా కేంద్రంలోని ధర్మారంలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో ఉన్నాము. ఈ యొక్క స్కూలు గత 35-40 సంవత్సరాల నుండి ఒక పేరుగాంచినటువంటి పాఠశాల. ఈ స్కూల్కి ఎంతోమంది విద్యార్థులు, ఈ స్కూల్లో చదువుకున్నటువంటి ఎంతోమంది విద్యార్థులు మంచి మంచి ఉన్నత స్థాయిలలో ఉన్నారు. దానికి ఎంతోమంది కృషి కూడా ఈ స్కూల్కి సంబంధించినటువంటి గత పూర్వ ప్రిన్సిపల్స్ కానీ, పూర్వ ఉద్యోగులు కానీ, పూర్వంలో పనిచేసినటువంటి వాళ్ళు కూడా ఎంతోమంది కృషితోటి చాలామంది విద్యార్థులు మంచి ఉన్నత స్థాయిలలో ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి మరొక హెడ్ మాస్టర్ గారు కూడా ఉన్నారు. సారు అండర్లో అసలు స్కూల్ ఏ విధంగా డెవలప్ చేస్తున్నారు, ఈ యొక్క పిల్లలకి ఎడ్యుకేటెడ్ పరంగా కానీ లేకపోతే స్కూల్ డెవలప్మెంట్ పరంగా కానీ ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు, గవర్నమెంట్ ఫండ్స్ ఏ విధంగా వస్తున్నాయి, వాళ్ళ పిల్లలు ఏ విధంగా మధ్యాహ్న భోజనం పథకం కింద కానీ వాళ్ళకి ఏ విధమైనటువంటి ఫుడ్ ఇస్తున్నారు, మొన్న గతంలో 10వ తరగతి పాస్ అయిన విద్యార్థులకు ఎట్లాంటి ర్యాంకులు తీసుకొచ్చిండ్రు వీళ్ళు అనే దాని గురించి మనం మాట్లాడదాము. సార్ నమస్తే అండి.
నమస్తే, నా పేరు సాంబయ్య.
సార్ మీ పేరు? సాంబయ్య.
సాంబయ్య
సాంబయ్య గారు, మీరు ఇక్కడికి పోస్టింగ్ తీసుకొని ఎన్ని రోజులైంది?
దాదాపు నేను సెప్టెంబర్లో వచ్చానండి, 9వ తారీఖు ఇక్కడికి.
ఓకే సార్, సెప్టెంబర్ నుండి ఇక్కడే ఉన్నారు.
ఇక్కడ
ఓకే సార్, ఇప్పుడు మీకు మొన్న పాస్ అయినటువంటి 10వ తరగతి విద్యార్థులలో ఎలాంటి ర్యాంకులు సాధించిండ్రు?
దాదాపు మా దగ్గర పోయిన ఇయరు 96 మంది విద్యార్థులు ఎస్ఎస్సి పరీక్షలు రాయడం జరిగింది. అందులో 10 మంది, 86 మంది పాస్ అయ్యారు, 10 మంది ఫెయిల్ అయ్యారు.
ఓకే
అంటే 89.9% మాకు వచ్చారు.
సార్, ఇప్పుడు ఈ 89%, 89.5% వచ్చిన వాళ్ళలో టాప్ స్కోర్ చేసినటువంటి పిల్లలు ఎంతమంది ఉన్నారు మీ దగ్గర?
ఓకే, దాదాపు 9.2 పర్సెంట్ చేసినటువంటి అమ్మాయి ఒకరు, 9.0 ఒకరు, తర్వాత 8.7, 8.8, 8.5, 8.4, 8 వారు దాదాపు ఒక 14, 15 మంది ఉన్నారండి. 8.5 వారు.
మీ దగ్గర స్టాఫ్ ఎంతమంది ఉన్నారు సార్?
స్టాఫ్ మొత్తం టోటల్ 30 మంది. అందులో 2 వొకేషనల్ పోస్టులు, 2 వేకెంట్ ఉన్నాయి. తర్వాత మొన్నటిదాకా 3 పోస్టులు వచ్చిండే. కాకపోతే ఏంటంటే వాళ్ళ రిలీవ్ సబ్స్టిట్యూట్ రాకపోవడం వల్ల వాళ్ళు మన దగ్గర రాలేకపోయారు. మొన్ననే జాయిన్ అయ్యారు ఇక్కడికి. అక్కడ సబ్స్టిట్యూట్ దొరకడం వల్ల దాదాపు అందరు ఉన్నట్టే, సబ్స్టిట్యూట్ వొకేషనల్ తప్ప.
ఓకే సార్. ఇప్పుడు ఈ రోజు నుండి పాఠశాలలు రీఓపెన్ అయినాయి. ఈరోజు 12 తారీఖు కదా సార్, ఈరోజు పాఠశాలలు ఓపెన్. ఇంకా ఏమన్నా శానిటరీ వర్క్స్ కానీ అట్లాంటివి ఏమన్నా పెండింగ్ ఉన్నాయా?
అంటే ప్రస్తుతం చేస్తున్నాం.
ఓకే
గ్రామ పంచాయతీ మన కార్పొరేటర్ గారికి ఫోన్ చేస్తే వాళ్ళ సిబ్బందిని పంపించారు, క్లీన్ చేస్తున్నారు, నడుస్తుంది వర్క్ నడుస్తుంది.
సార్, నడుస్తుంది. సబ్జెక్టు ప్రతి సబ్జెక్ట్కి అందరూ టీచర్స్ అయితే మీకు ఉన్నారా సార్?
ప్రస్తుతం ఉన్నారండి, అందరు ఉన్నారు, అందరు ఉన్నారు.
ప్రస్తుతం అందరూ ఉన్నారు. ఓకే. మధ్యాహ్న భోజనము ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి వాళ్ళు పంపించేటువంటి రైస్ కానీ వస్తువులు కానీ వాటిని ఏ విధంగా ఉపయోగించుకుంటారు మీరు?
దాదాపు పిల్లవానికి ఒక్కొక్క పిల్లవానికి మంత్లీ రోజుకి 10 రూపీస్ చిల్లర మనకు మనీ ఇస్తుంటారు.
సార్ ఓకే
అయితే దాన్ని మనకు రైస్ కూడా గవర్నమెంట్ పంపిస్తుంది. అయితే దీంట్లో ఈ 10 రూపాయలలో ఎగ్ కానీ కూరగాయలు కానీ, అంటే దానికి మెన్యూ ఉన్నది. ఆ మెన్యూ ప్రకారంగా వాళ్ళు ఎవరైతే వండి పెడుతున్నారో, ఈ సంవత్సరం మనకు ఏఏపీసీ అనే కమిటీలను ఏర్పరిచారు. ఈ కమిటీల ద్వారానే అది జరగాలనేది గవర్నమెంట్ చెప్పడం జరిగింది.
సార్. ఇప్పుడు పిల్లలకు సంబంధించినటువంటి ఈ రోజు నుండి పాఠశాలలు మనకు రీఓపెన్ కాబట్టి పిల్లలకు సంబంధించినటువంటి పాఠ్య పుస్తకాలు కానీ, నోట్బుక్స్ కానీ, వాటికి వాళ్ళ పిల్లలకు సంబంధించినటువంటి యూనిఫామ్స్ కానీ అవన్నీ మీకు ఆల్రెడీ వచ్చినాయా?
ఈ నోట్బుక్స్ కానీ యూనిఫామ్స్ కానీ, యూనిఫామ్స్ నిన్న వచ్చాయండి.
ఓకే.
అట్లాగే నోట్బుక్స్ కూడా మొన్న తీసుకొచ్చి ఇచ్చాము. ఈరోజు డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం.
ఓకే. అంటే అందరికి సరిపడా వచ్చినాయా సార్? లేకపోతే మళ్ళీ ఏమన్నా అంటే సగం మంది పిల్లలకు పంపించడం కానీ లేకపోతే అట్లా ఏమన్నా?
అన్నీ వచ్చినాయి.
ఆల్మోస్ట్ అన్నీ వచ్చేసినట్టే
కాకపోతే యూనిఫామ్స్ కొన్ని గర్ల్స్కి మాత్రమే వచ్చినాయి, బాయ్స్కి ఇంకా రాలేదు. ఈ 2-3 రోజుల్లో ఇస్తారు.
అది. ఓకే సార్. ఇప్పుడు గతంలో మీరు ఇప్పుడు సెప్టెంబర్లో వచ్చినామన్నారు కదా, ఆ సెప్టెంబర్ నుండి ఇప్పటి వరకు అంటే స్కూల్లో ఎట్లాంటి కల్చరల్ యాక్టివిటీస్ చేసిండ్రు పిల్లలకు సంబంధించినటువంటి కల్చరల్ యాక్టివిటీస్?
కల్చరల్ యాక్టివిటీస్ ప్రస్తుతానికైతే కల్చరల్ యాక్టివిటీస్ అనేది మాకు ఇక్కడ గేమ్స్ కూడా ఆడుకోవడానికి ఇక్కడ మాకు స్థలం లేక కొంత ఇబ్బందిగా ఉంది.
ఓకే
అదేవిధంగా కల్చరల్ యాక్టివిటీస్ అంటే పిల్లలు ప్రస్తుతం ఈ డిస్టిక్లో ఎక్కడైనా జరిగినప్పుడు మా పిల్లల్ని అక్కడికి టీచర్ని ఇచ్చి పంపించడం అనేది జరుగుతుంది. ఇన్ఛార్జి టీచర్ని ఇచ్చి పంపడం అనేది జరుగుతుంది. అదే
జిల్లా లెవెల్ పోటీలలో ఇట్లాంటి పోటీలలో మీ పిల్లల్ని ఎంకరేజ్ చేసి పంపిస్తున్నారు.
పంపిస్తున్నాం.
ఏమన్నా అవార్డ్స్ కూడా తీసుకోవడం అట్లాంటిది ఏమైనా జరిగిందా జిల్లా స్థాయి?
అంటే ఈ పోయిన సంవత్సరం రాలేదు, అంతకుముందు వచ్చింది, అంత తీసుకొచ్చింది.
సంవత్సరం. ఓకే సార్, ఇప్పుడు మనకు ల్యాబ్ ఉంది కదా సార్, ల్యాబ్లో ఎన్ని సిస్టమ్స్ ఉన్నాయి, ఎంతమంది పిల్లలకు, అంటే 10వ తరగతి పిల్లలకైతే ఎడ్యుకేట్ చేయమని చెప్పేసి మనకు ఎవ్రీ ఇయర్ అట్లా ఉంటుంది.
ల్యాబ్స్ అంటే గతంలో అవి ఇచ్చే, అంటే ల్యాబ్ అడుగుతున్నారా మీరు?
ల్యాబ్లో ఇప్పుడు ల్యాబ్ మామూలుగా కంప్యూటర్ ల్యాబ్
సిస్టమ్స్ కంప్యూటర్ ల్యాబ్స్ ఉండే అన్నీ ఇప్పుడు పనిచేయడం లేదు.
sir. Okay
కాకపోతే ఇప్పుడు మనకు ఈ MOMB కింద మనకు కొన్ని ప్యానల్స్ ఇచ్చారు, డిజిటల్ ప్యానల్స్ ఇచ్చారు పోయిన సంవత్సరం.
sir,
ఈ సంవత్సరం నుండి ఆ ప్యానల్స్ ద్వారానే
ఎడ్యుకేట్ చేస్తారు.
క్లాసులు అనేవి రన్ అవుతుంది.
ఓకే సార్, ఇప్పుడు మీ స్కూల్లో ఉన్నటువంటి అంటే మధ్యాహ్న భోజనం వండేటప్పుడు కానీ వాటిలలో అంటే మామూలుగా మీరు కొన్ని ఐటమ్స్ వేసి వండుతారు కదా, ప్రోటీన్స్ కొన్ని ఐటమ్స్, అట్లాంటి వాటిలలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు పిల్లలకి?